ధన్యవాదాలు ధనుంజయ్. ప్రజాస్వామ్య రాజకీయాలకు వైసీపీ పనికిరాదని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ అన్నారు. ప్రజలు ఇప్పటికే ఆ పార్టీపై అనర్హత వేటు వేసి అధికారానికి దూరం పెట్టారన్నారు. జగన్ ఓటమి నుంచి బయటపడలేక ఏదేదో మాట్లాడుతున్నారని, సరైన వైద్యుణ్ణి సంప్రదిస్తే మంచిదని సూచించారు.
పాపం వందల మందికి అపాయింట్. ఇప్పుడేదో నేను అందరితో మాట్లాడతాను, కార్యకర్తలు, ఇదంతా బోగస్, మేక వన్న పులి వేషాలు ఇవన్నీ కూడా. భారతదేశంలో ప్రజాస్వామ్య రాజకీయాలకి వైసీపీ పార్టీ పనికిరాదు. దానిలో ప్రజాస్వామ్యం లేదు, దానిలో మినిమం డెమోక్రసీ లేదు. ప్రజాస్వామ్య రాజకీయాలకు ఆ పార్టీ పనికిరాదు. It's a disqualified party. ప్రజలు ఆల్రెడీ డిస్క్వాలిఫై చేశారు. ఇంకా అతను ఏంటంటే ఆ జెట్ లాగ్ నుంచి బయటపడలేక ఆంధ్ర శశికళ ఏదో భూతం చూపించేసరికి, బొమ్మలు చూపించేసరికి ఆ బొమ్మల ద్వారా భ్రమ చెంది అతను మళ్ళీ నేను వస్తున్నాను, టూ జీరో ఉంది, నా సంగతి చూడండి అని కొంత అదేంది ఆ మైండ్ జెట్లాక్ మైండ్లోంచి కొంత డిస్టర్బ్ అయ్యి మాట్లాడుతున్నాడు. సరైన వైద్యులను సంప్రదిస్తే మంచిది.